అందరికీ నమస్కారం. జై శ్రీ గణేష. మనమైతే ప్రజెంట్ వరంగల్లో అత్యంత ఎత్తైన గణపతి విగ్రహం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గణపతి విగ్రహం మనకి ఈసారి అయితే నలభై ఫీట్ల అడుగు ఎత్తులో ఉంది. ఇది మనకు వరంగల్లోని వెంకటేశ్వర స్వామి గుడి లైన్లో ఎదురుగా ఎల్లం బజార్ సందులో అయితే ఉంది. ఇది చూస్తే దాదాపు చాలా పెద్ద ఎత్తున కనిపిస్తుంది. వరంగల్లో ఈ విగ్రహం పెట్టడం ఇదే మొదటిసారి. దీన్ని మనం చూసుకున్నట్లయితే గణపతి పద్మాసనుడై ఉన్నాడు. అంటే ఒక పద్మం మీద నిల్చున్నట్లుగా మనకైతే ఈ విగ్రహం అనేది కనిపిస్తుంది. ఇది దాదాపు రేకుల షెడ్తో పూర్తిగా కవర్ అయిపోయి ఉంది. ఈ వీడియో పూర్తిగా అయితే మనకు దీంట్లో అయితే అప్డేట్ అయితే అవ్వట్లేదు. మనం కింద చూసుకున్నట్లయితే పాదాలు, స్వామివారి పాదాల దగ్గర ఎలక మనకు కనబడుతుంది. ఇలా వీడియో పైదాకా చూసుకున్నట్లయితే మొత్తం చెక్కతో మొత్తం సెంటరింగ్ అనేది చేసి ఉంది. ఫేస్ అనేది మనకి ఇంకా క్లారిటీగా కనబడట్లేదు. ఇంకో దాదాపు ఐదు పది రోజులలో పెయింటింగ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుందట. ఇది కంప్లీట్గా మట్టి గణపతేనండి. ఇక్కడ చాలా కోతులు అనేవి చాలా ఉన్నాయి. వీడియో తీద్దామంటే స్వామివారు పూర్తిగా మట్టితో నిర్మింపబడుతున్నారు. ఇది మన వరంగల్లో ఫస్ట్ టైం ఎన్ని అడుగుల విగ్రహం పెట్టడం అయితే ఇది మన వరంగల్లో అయితే ఫస్ట్ టైము. Thank you.